ఈరోజు టీఆర్ఎస్ నాయకుడు రోహిత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసినాం. ఆయన చెప్పిన దాంట్లో ఒకటన్నా నిజం లేదు. దాంట్లో వస్తున్నారని బెదిరిస్తున్నారనేది మాత్రం అవాస్తవం. మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు అసలు ఎవరిని బెదిరించే వ్యక్తి కాదు, అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎవరితో కూడా కఠినంగా మాట్లాడేది కూడా మేము ఇంతవరకు చూడలేదు, ఎవరు కూడా చూడలేదు తాండూరులో. రాజకీయంగా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మా మద్దతుదారులకు సపోర్ట్ చేయడం ఆయన విధి, ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. మీరు నిలబెట్టికే మీకు చేత కాలేకున్నప్పుడు మంది మీద చెప్పడం ఏంది? వాళ్ళు ఇట్లా వాళ్ళు కలిసిపోయారు, వీళ్ళు కలిసిపోయారు అనేది అన్ని అబద్ధం. మీ నాయకత్వం సరిగా లేదు, మీరు లేనే లేరు, మీరు ఉన్నారు ఇక్కడ పని చేస్తలేరు. ఆయన అభివృద్ధి చేస్తున్నాడు, పని చేస్తున్నాడు, అందరిలో దినం తాండూరులోనే ఉంటాడు, అందరినీ కలుపుకొని ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి గ్రామాల్లో వాళ్ళకు నిలవడానికి కూడా క్యాండిడేట్ దొరకని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. దానికి వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి బెదిరిస్తే ఎలక్షన్ నిలవడాలి మనం. ఎన్ని ఎలక్షన్లు చూసాం మనం. ఇంకా కొన్ని రోజులు ఇట్లనే చేస్తే కూడా మీకు ఒకటి కూడా మిగలని పరిస్థితి గ్రామాల్లో అవుతుంది. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రజలలో ఉంటే, ప్రజల్లో పనిచేస్తే, ప్రజలతో మమేకమైతే ప్రజలు మీ వెంటుంటారు. కానీ మీరు ఎప్పుడన్నా ఒకనాడు వచ్చి మేము అన్ని రా ఎలక్షన్లలో కొట్లాడతామంటే ఎవరు లేకుంటారు. దౌర్జన్యాలు అంటావా, మీకు తెలియని ఏమున్నాయి? వాళ్ళ దౌర్జన్యాలు ఎట్లెట్లుంటాయి, ఎవరెవరి ఇళ్ళ జొర్రి మరీ కొట్టినవి కూడా చూసినాం మేము. చాలా మందిని చూసినాం ఇళ్ళలో జొర్రి కొట్టిన వాళ్ళు. ఆ పోలీస్ బండ్ల మీదకి ఇట్లా ఎక్కిపోయి పోలీస్ స్టేషన్ కాడ కొట్టింది కూడా చూస్తే మనం. వాళ్ళ దౌర్జన్యం అంతా ఎవరు చేయలేదు దునియాలో. మేము ఇంతవరకు యా నాయకులు కూడా చేయని దౌర్జన్యం మీరు చేసింది కాబట్టి మీకు ప్రజలు బుద్ధి చెప్పారు, పంపించారు ఇంటికి. ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు అట్లా కొట్లాడేవాడు కాదు, అంత మా రౌడీ ముఖాలు లేవు ఆయన దగ్గర. అంతా నాయకుడు నాయకుడు మంచి నాయకులు, మేము కూడా మంచి నాయకులమే దొరికినాం ఆయనకు. మా తుల్లోళ్ళు అంతా కొట్లాడేటోళ్ళు ఎవ్వరు లేరు. మీకంతా ఒకటి రౌడీ మూక ఉండే, మీతో మొత్తం మీ చుట్టుముట్టు ఒక రౌడీ మూకనే ఉండే. ఆ రౌడీ మూకతోనే అందరి ఇళ్ళ మీదకి దౌర్జన్యం చేయడం, విలేకరులను కొట్టించడం, విలేకరుల దుకాణాలు కబ్జా పెట్టుకోవడం, అవన్నీ చూసాం కదా మనం. మేము ఎవరి దుకాణాలు కబ్జా పెట్టుకుంటే ఎవరు దగ్గరకోం మేము అసలు. ఆయన అసలు ఎవరిని వాడిని కబ్జా పెట్టడం అవన్నీ అతనికి తెలియదు. యాదంటే కోరిపాటు గరీబ్ వాళ్ళు ఎక్కడ బతికినా కూడా ఆయన ఎప్పుడు వాళ్ళ కట్టం పోయింది లేదు, ఎవరిని బెదిరించింది లేదు. ఆయన బెదిరించే మనస్తత్వం కూడా ఆయన కాదు. మీరు ఊరికైనా వాడిని బెదిరించి పని చేసి వీడిని బెదిరించి బంద్ అవుతామా? బెదిరిస్తే నువ్వు బెదిరిస్తే మేము బంద్ అయినా బాబు.
అందరు నిలబడారు, సర్పంచులు ఎంపీపీలు అన్నీ గెలిచినాం, నీకు అగేన్స్ట్గానే గెలిచినాం మేము. నువ్వు అంత మీరు దడిస్తే కూడా, నువ్వు అంత దౌర్జన్యం చేస్తే కూడా ఎవరు మీకు వినకుండా మున్సిపాలిటీలో గెలిచారు, మండలాలలో గెలిచారు నీకు అగేన్స్ట్. మళ్ళీ నీ ఎందుకు భయపడుతున్నారు? మీరు బెదిరిస్తే భయపడతారా? మరి మీరు కొన్ని గ్రామాలకు నిలబెట్టు, అందరినీ గెలిపించుకో. ఊకే ఆయన మీద మాట్లాడితే మాత్రం ఆయన ఎవరిని బెదిరియరు, ఎవరినా మరి నువ్వు బెదిరిస్తున్నట్టు కూడా. ఇంకా కొన్ని రోజులైతే ప్రభుత్వం ఏం డెవలప్మెంట్ చేస్తలేదు, ఆరో గ్యారంటీలు చేస్తలేదు. మీరు ఎప్పుడు ఒక ఇల్లు ఇచ్చిన పాపానో తెలియదు. ఇప్పుడు ఇల్లు ఇచ్చిండ్రు ఆయన వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం. యా ఊళ్ళో ఇల్లు కట్టింది మేము చూడలేదు. అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి ఉన్న పీరియడ్లో ఇచ్చిన ఇల్లు ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేదు. ఆ మనోహర్ రెడ్డి వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇల్లు ఇస్తున్నారు. గ్రామాల్లో ఇల్లు అవుతున్నాయి. నిన్ననే కరణ్కోటలో ఒకటి ఓపెన్ కూడా అయింది. వాళ్ళు కోడున్నందుకు ఎవరు పోలేదు, వాళ్ళు వాళ్ళే ఓపెన్ చేసుకున్నారు. ఒక్కొక్క గ్రామాల్లో యాభై అరవై ఇండ్లు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు కట్టుకుంటున్నారు అందరు. ఇంకా కొన్ని రోజులు అయితే అన్నీ ఓపెనింగ్ అవుతాయి. ఒకడు ఎవడో చచ్చిపోతేనే రేషన్ కార్డు ఇచ్చేది. ఇప్పుడు ఊళ్ళో ఉన్న రేషన్ కార్డు అన్నీ ఇవ్వడం కూడా జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎక్కడా లేని రేషన్ కార్డ్స్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఎన్నో రోజుల నుంచి రామారావు పీరియడ్ నుంచి చూస్తున్నాం మనం దొడ్డు బియ్యం వస్తుండే. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం కూడా ఇవ్వడం చూస్తున్నాం. ఇంకా ఎన్ని చెప్పినా కూడా అప్పుడు జరగని పనులన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి రోడ్లు అంటావా మొత్తం రోడ్లు శాంక్షన్ అయిపోయినాయి. మొన్న వాన పడినందుకు కొంచెం ఆగినాయి. ఇప్పుడు అన్నీ కూడా టెండర్లు అయిపోయినాయి, మొత్తం అయిపోతాయి, రోడ్లు బ్రిడ్జ్లు అయిపోతున్నాయి. ఇంకా ఏం మీరు చే మీరు చేసింది ఏంది? మీరు నువ్వు ఉన్నప్పుడు ఏం చేయలేవు నువ్వు. ఎప్పుడో అప్పుడు ఆయన పనులు ఆయన చూపించుకొని మేము చేసామని నువ్వు చెప్పినావు. ఇప్పుడు ఈయన అట్లా కాకుండా కొత్త కొత్త పనులన్నీ రోడ్లు పెద్ద ఇప్పుడు మా మన అగ్గనూరుకి వెళ్ళి చూస్తే ఆడ వరకు డబల్ రోడ్ అవుతుంది. ఆ చుట్టుపల్లికి గేట్కి వెళ్ళి చూస్తే అది కూడా డబల్ రోడ్ డబల్ రోడ్ అవుతుంది. ఆడికెళ్ళి ఇక మీదికి ఒక రోడ్ అవుతున్నది. యాలాల రోడ్డుకు శాంక్షన్ అయిపోయింది, మన Vikarabad రోడ్ అయిపోయింది, కరణ్కోట్ బ్రిడ్జ్, బెల్కటూరు బ్రిడ్జ్ అయిపోయింది. ఇవన్నీ చెప్పాలంటే అన్నీ చెప్తున్నాం. ఈ హైవేలు అయితే ఎప్పుడో వచ్చినాయి, నడుస్తున్నాయి అవి. ఇవన్నీ చేసినా కూడా ఏం అభివృద్ధి చేసేది మీరు అంటే మేము మేము చేసినంత మీరు ఏం చేయలేరు. ఈయన కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు మస్తు కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని రోజుల్లో మొత్తం అయిపోతాయి. కళ్యాణ లక్ష్మి కానీ, సీఎంఆర్ఎఫ్ కానీ, సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కానీ పదిహేను రోజులకు ఒకసారి మనం అందరికీ ఎక్కడ పెండింగ్ లేకుండా తెప్పించిస్తున్నాడు ఆయన. కొంత ఒక మనిషినే పెట్టిండు వీటికి. ఇవన్నీ అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి ఆయనకు సర్పంచులు అందరూ ఏకగ్రీవంగా తయారు అవుతున్నారు. ఆ ఏకగ్రీవంగా అవుతున్నారంటే మరి మరి మీరు నీ సరిగా లేక నువ్వు లేక నువ్వు అక్కడ ఉండక వాళ్ళని అడగక వాళ్ళు అందరూ మాకేమప్ప మాకేం వచ్చింది అని చెప్పి ఆ ఉల్టా ప్రచారం చేసుకుంటున్నారు వాళ్ళు. మాకు రోహిత్ రెడ్డి అడుగుతలేడు, అది చేస్తలేడు, ఇది చేస్తలేడు అంటారు. కాబట్టి ఇవన్నీ మానుకోవాలి. ఇప్పుడు మీకు ఓడగొట్టి ఎలగొట్టి నువ్వు ఆయనను ఇంకా అభివృద్ధి చేస్తాడు. ఇంకా ముందర ఇంకా పదేళ్ల వరకు ఉండే ఛాన్స్ ఉన్నది ఆయనకు. ఇంకా పదేళ్ళు కూడా ఉంటాడు, ఇంకా పదిహేను ఏళ్ళు కూడా ఉంటాడు. కాబట్టి మీరు తిరుమలపురం పోతాడు, అక్కడ పోతాడంటే మీకు అన్ని అంటారు. నువ్వు ఏమి నువ్వు బాధ్యత, నువ్వు నువ్వు ఎవరికి పోతే దుబాయ్కి ఎక్కడ పోయినావు, ఇంకా ఆయన తిరుమలపురానికి ఈయన మళ్ళీ వచ్చే వస్తున్నాడు. నువ్వు దుబాయ్కి పోయినావు ఒకటిసారి, నువ్వు ఆలోచన చేయి, ప్రజల్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రజల్లో పనిచేస్తేనే ప్రజలు ఆశీర్వదిస్తారు. కాబట్టి నువ్వు ఏమో ఓకే మంది మీద బురద చల్లితే కాదు, ఆయన అంత సౌమ్యుడు, ఆయన అంత మంచోడు ఎవరు లేరు. కోపం వచ్చినా కూడా మేము కూడా ఎన్నోసార్లు దగ్గరుండి చూస్తాను నేను. ఎవరైనా వచ్చి కూడా అడ్డం దొడ్డం కొడితే కూడా ఆయన ఏమన్నాడు, మంచిగా సంజాయించి చెప్తుంటాడు. ఎవరికి ఏమన్నా వ్యక్తిని పట్టుకొని ఆయన భయపెడుతున్నాడు, బెదిరిస్తున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు అనేది తప్పు. మీ దౌర్జన్యాలు ఎవ్వరు చేయలేరు ఇంతవరకు. ఎవరెవరు ఏమేమి చేసిరో ఆ మురళి గారి ఇంటి మీద పోయి, మురళీగౌడ్ ఇంటి మీద పోయి కొట్టి కొట్టేస్తారు ఫస్ట్. ఆ సీను మన సిపిఎం సీనును కొట్టేది ఎంతమందిని కొట్టారు మీరు?
గాజుల
మా అన్నను కానీ ఎంతమందిని కొట్టాలో. అశోక్ గారిని ఎట్లా కొట్టిరు ఆ పోలీస్ స్టేషన్ కాడ? పోలీసు వాళ్ళ ముందర వాడు బండి మీద ఎక్కి దిగి కొట్టిపోయింది. ఇవన్నీ మీరు చేసిన దౌర్జన్యాలు ఉన్నాయి సార్. మీ దౌర్జన్యాలకే మీరు బుద్ధి చెప్పారు. ఇంకా మీరు అది మానుకోకుంటే ఇంకా కష్టమవుతుంది. మా నాయకుడు అసలు ఎవరిని దగ్గర కూడా ఎవరిని బెదిరియడు, ఎవరిని మాకే ఎప్పుడు ఏమన్నాడు, మీకే మేమే ఇంకా ఎప్పుడప్పుడా ఉల్టా మాట్లాడితే కూడా మంచిది మంచిదన్న మళ్ళీ మాట్లాడదామంటాడు. కానీ ఎవరిని ఏమనే నాయకుడిని మీరు అనడం తప్పు. దౌర్జన్యాలు చేసే వ్యక్తి కాదు ఆయన. ప్రజలనే ఉంటున్నాడు, ఎప్పటికీ ఈయనే ఉంటున్నాడు, అందరినీ కలుస్తున్నాడు, మంచి చెడ్డలు చూసుకుంటున్నాడు. కాబట్టి అందరూ కూడా సాధిస్తున్నారు. ఇంకా డెవలప్మెంట్ చేస్తాడు. ఇంకా ముందర ఇంకా ప్రభుత్వం మీరు ఖాళీ చేసిపోయారు, ఖజానా ఖాళీ అయిపోయింది కాబట్టి ఇంకా కొన్ని మిగిలినాయి. ఆ గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, మన విద్యుత్ని కూడా అమలు చేస్తున్నారు. ఇంకా కూడా రెండు వేల ఐదు వందలు ఆడవాళ్ళకు కూడా ఇది ఎన్నిక రెడీ ఉన్నాయి. ఇప్పుడు మొన్న చీరలు ఇచ్చారు, మంచి చీరలు ఇచ్చారు, మనం చూసినాం. ఆ చీరలకు ఈ చీరలకు ఎంతో డిఫరెన్స్ ఉన్నది. ఇంకా అన్ని అభివృద్ధి చెప్పినాయంటే చేసుకుంటూనే పోతున్నారు. ఇంకా ఇంకా ఆర్థికంగా అన్ని బాగులు కట్టి అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలినవి కూడా అన్ని చేస్తారు. ఇంకా రెండు వేల ఐదు వందలు ఇస్తారు, ఇల్లు ఇస్తారు, అన్ని ఇచ్చి ఇంకా ముందర మీకు చెప్పుకుని కూడా ఏం ఆస్కారం లేకుండా చేసే కాంగ్రెస్ ప్రభుత్వం ఇది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతున్నది బాగా. మీరు ఎవ్వరు ఏమన్నా అనకపోయినా, చెప్పినా చేయకపోయినా ఆయన పైన ఆయన చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు. కాబట్టి ఆయనకి వెన్నంటి ఉండాలి. మనం కూడా అందరం తప్పకుండా ఉంటాం, పనిచేస్తాం. మీరు ఇంకా మీరు ఏం చెప్పినా కూడా ప్రజలు వినకుండా మేము శాయశక్తుల ప్రయత్నం చేసి ముందుకు పోతాం. ఇప్పుడు ఎలక్షన్స్లో కూడా సర్పంచ్ల మెజార్టీ సర్పంచ్లు గెలవబోతున్నాం మా వాళ్ళంతా.
ఇంకా నీకు ముందల నాయకుడు అనేటోడు దొరకకపోవచ్చు మీకు. మీరు చేసిన అరాచకాలకు అందరికీ వచ్చి కలుస్తున్నారు అందరి ఇంటి దగ్గరనే. ఇంకా కొన్ని రోజులు అయితే మీరు నాయకులు ఉన్నారు, మీకు ఎవరు ఉన్నారు, మేము మంచిగా దుబాయ్ పోయి పని చేసుకోవాలి, అక్కడనే మళ్ళీ పైసలు కమాయించుకుంటే బాగుంటుంది. కానీ ఇక్కడ వచ్చి ఇటువంటి చెప్పి తిరుమలపురం పంపిస్తాం, అక్కడ పంపిస్తాం అంటే తిరుమలపురం పంపి ఎవరెవరిని ఎక్కడెక్కడ పంపించిన అంటావు, నీవే పోతున్నావు. ఏం లాభం చెప్పు? ఆయన ఇక్కడ ఎలగొడితే నేను ఈయన ఇక్కడ ఎలగొడతా అంటే ఆడ ఎలగొడతావు, నీవు పోయినావు మొదలు అది చూసుకో, నువ్వు వేరే నన్ను ఏం లాభం? కాబట్టి మీరు అందరూ అవన్నీ చేసుకొని మీరు అక్కడ మంచిగా కావడం వ్యాపారం చేసుకోపోయి కానీ ఇట్లా ఏమన్నా నాయకుడిని మంచోని పట్టుకొని మీరు బెదిరిస్తున్నారు అంటే మాత్రం తప్పు. ఇది ఎవరు ఇక్కడ తాండూరు ప్రజలు ఎవరు హర్షించరు, అది ఎవరు నమ్మరు మీరు అంటే కూడా.
రాజ్కుమార్ గారికి, నరసింహన్న గారికి, మురళీసింహన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అమృత గారికి, గారికి ఎందుకు మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతుందో లేదో. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన దాని కొరకే మీకు సర్పంచ్ క్యాండిడేట్ దొరకలేదు. సర్పంచ్లకు అందరికీ బిల్స్ ఇవ్వలే మీరు. ఏమి ప్రొసీడింగ్ లేనిది, గిల్డింగ్ లేనిది నువ్వు చేయకపోతామి, నువ్వు చేయపో అని అంటే కొందరు ఆత్మహత్య చేసుకున్నారు ఇంతకుముందు పీరియడ్లో. అక్కడ సిరిసిల్ల సైడ్లో వచ్చి ఇక్కడ హైదరాబాద్ వచ్చి వేరే ఫ్యాక్టరీలలో పనిచేస్తున్నారు. మీరు చేసే అరాచకాన్ని మీ ప్రభుత్వం చేసిన దాన్ని. మా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం నీట్గా పనిచేస్తుంది. వర్క్ ఆర్డర్ వచ్చినాకనే పనిచేయండి. మీరు అట్లా కాదు, ఇంట్లో దోషి పెట్టుకున్నట్టు ఏవో పనులు తీసుకపో తీసుకపో అన్నట్టు అని ఇక్కడున్న సర్పంచ్ ఇట్లా పాపం ఏడుస్తుంటారు కొందరు, అన్న బిల్లిపి అన్న బిల్లిపి అని. నీకు సర్పంచ్ క్యాండిడేట్లే దొరుకుతలే. ఏంటన్నా మా వాళ్ళు ఇద్దరం కొట్లాడితే మా సర్పంచ్ తీసుకుపోయి నువ్వు వేసుకుంటున్నావు. నీకు సర్పంచ్ క్యాండిడేట్లు ఉన్నారు, నీకు ఏమన్నా లేరు. నాకన్నా అడుగుతున్నావు, నీకు ఇంటికి వచ్చి అడుగుతలే సర్పంచ్ క్యాండిడేట్లు. నాకు అడుగుతున్నా టికెట్ ఇప్పి అన్న మనోరన్న, కానీ మీకు అది గిట్ట లేదు. డెవలప్మెంట్ అంటున్నావు, నువ్వేం డెవలప్మెంట్ చేసినావు? టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏమన్నా? హైదరాబాద్ కూడా అట్లే ఉంది, కోడంగల్ కూడా అట్లే ఉంది. నీ బషీరాబాద్ ఇప్పుడు చూసుకో, నాలుగు లైన్ల రోడ్ వేస్తుంది మా మనోరెడ్డి. నీవు అసలు నీళ్ళు తాగిపోయినా అంటే తొలగ గిట్ట దొరక ఇట్లా నీ కారు అంత మంచిగా పోతావు నువ్వు ఇందచ్చడు. మనోరెడ్డికి ఆ బయ బయటోడు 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 అంటూ నాకు తెలిసిన పర్సన్ గత ముప్పై సంవత్సరాల కింద గిట్ట శాంతినగర్ ఇల్లు మనోరెడ్డి. కోడంగల్ రోడ్లో అది రైస్ మిల్ ఉన్నది. వాళ్ళ బిజినెస్ అన్నీ ముప్పై నలభై సంవత్సరాల సంది ఇక్కడనే ఉన్నారు. నువ్వు చిన్నప్పుడు చెట్టు వేసుకుని ఆయన స్కూల్కి పోయింటే వాళ్ళ బిజినెస్లు చేసినప్పుడు బయటోడు బయటోడు అంటే మన ఇండియా మన భారతదేశం అనేది ఒక ఐదు సంవత్సరాలు ఉంటేనే అప్పు ఉంటుంది నలభై సంవత్సరాలు అయింది మన మనోహర్ రెడ్డి వచ్చి ఇక్కడ, ఇంకా బయట అంటావు. నీవు ఈడ ఈడ పుట్టినావు ఎక్కడ పుట్టినావు నాకు తెలియదు, కానీ నీవు ఉండేది ఎక్కడ? దుబాయ్, అమెరికా, ఆఫ్రికా. మీ కార్యకర్తలే చెప్తారు, మాకే తెలియదు అన్నవా ఆఫ్రికా వా ఇప్పుడే ఫ్లైట్ వా అని చెప్పింది. మా సారు హైదరాబాద్ ఉన్న వారానికి మూడు నాలుగు రోజులు తాండూరు కార్యకర్తల మధ్య ఉంటాడు. కాబట్టి కార్యకర్తలు అనేది కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఉన్నారు. నీవు అందుబాటులో దుబాయ్లో ఉంటున్నావు అని చెప్పి ఆ బిల్లులు రాలేవు, ఏం లేదు అని చెప్పి నీ పార్టీ పెట్టి మా పార్టీలో కూర్చున్నావు. నీవు అందుబాటులో ఉంటే నీ కార్యకర్త ఎందుకు పోతావు నీ దగ్గరికి? నీవు అందుబాటులో ఉంటలేవు. ఇప్పటికైనా ఏదైనా చేసుకుంటున్నా అంటే నీ కార్యకర్తలకు మా మినిస్టర్లు మా, ఎందుకంటే పాత కాంగ్రెస్ వాళ్ళు అంతా కొందరు నీకు ఉన్నారు, వాళ్ళు మా వాళ్ళతోనే నీ నీ పనులు చేసుకుంటున్నారు నీ కార్యకర్తలు నీ నుండి, లేకపోతే వాళ్ళకి వెళ్ళిపోయేది ఈ రోజు తాండూరు పెట్టి.
హలో.
మేము మా మనోరన్న అటువంటి వ్యక్తి కాదు.
ఆ,
అవతల వ్యక్తి ఎంత మంచి వ్యక్తి వచ్చినా కానీ మంచిగా పక్కన ఒప్పునేట్టుకొని ఏమన్నా ఏం నడుస్తుంది ఏం లేదనే వ్యక్తి.
హలో. నమస్తే నమస్తే అన్న. మొన్న మళ్ళీ కూడా చేసిండు ఈయన, ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నాను, మనసమే ఫీల్ అవుతుంది.
ఎట్టి పరిస్థితుల్లో మనోరన్న డాగేసే వ్యక్తి కాదు. ఊరూరు పోయి ఒకరోజు ప్రతి మండల హెడ్ క్వార్టర్లో పోయి మనం ఎట్లయితే ఇలాడాలి కార్యకర్తలము, రేపే ఎలక్షన్ వస్తుందని ఒక్క రోజు ముందే రెండు రోజుల ముందే వచ్చి మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చి మనం ఇలా ఆడాలి, ఒక్కొక్కరం ఇలా ఆడాలి, ఎట్లయితే గెలుస్తాము, వాళ్ళు ఏం దౌర్జన్యాలు చేస్తారని మీ దౌర్జన్యం తెచ్చుకొని ముందస్తు ఒకటే రోజు నాలుగు మండల హెడ్ క్వార్టర్స్లో పోయి మీటింగ్ పెట్టిన సందర్భం మనోహర్ రెడ్డి గారికి ఉంది.
యాడ అంటే నా ముందరనే చేసిండు కదా, నా ముందరనే మాట్లాడు, పొన్నం ప్రభాకర్ ఇట్లా చేసిండు. ఎందుకు అవుతలేదు మంత్రి మరి?
ఎప్పుడన్నా ఇంతవరకు చూసిండ్రు ఈ ఎలక్షన్ వస్తే ఏ ఎమ్మెల్యేనన్నా ఇట్లా ఎనిమిది పది దినాలు తాండూరు ఉంటారా? ఈయన ఉండి పొద్దుగల ఎనిమిది గంటల సంధి ఇప్పటి వరకు ప్రతి ఊరు పంచారు, అన్న ఇది అన్న ఇది అంటే ఈయనే కూకొని వాళ్ళకు కార్యకర్తలకు సమన్వయం చేసి, తమ్మి నీకు సర్పంచ్ వద్దు, నువ్వు ఎంపీటీసీ పిలవు, నువ్వు అది లేదు కదా ఈ వేరే బ్యాంక్ చైర్మన్ ఇస్తా, నీకు అది ఇస్తా, ఒక్కొక్కరిని మంచిగా సంజాయించి వాళ్ళకి ఇంటికి పంపిస్తున్నావు.
మొన్ననే ఏం చేద్దామే, మనసాబే ఫీల్ అవుతాడు సార్. మనసాబే నా ముందరనే మాట్లాడే, నా ముందరనే మాట్లాడతాడు మంత్రి. ఆ, ఇప్పుడు కూడా ఆన్లైన్లోనే ఉన్నాయి, మా దగ్గరనే ఉన్నాయి. క్యా బోలే?
నీవు మేము గుండాలు అంటున్నావు, మేము గుండాలమ్మా తాండూరా, మేము ప్రజా సేవకులము.
ఏం కాదు, సార్ దీనికే చేయను.
నీ అంటున్నాను ఇంతసేపు రవణ చెప్పినట్లు గుండాలు, పోలీసులు నీ ఇష్టం వచ్చినట్లు వాడుకున్నావు, కేసు బుక్ చేయనీయకుండా ఇష్టం, వాళ్ళ ఇండ్లలో జోలి కొడితే ఇట.
ఓకే, సరే ఓకే, సరే
ఈ రోజుల్లో ఎవరన్నా మా వాళ్ళు ఒక్క కార్యకర్త ఎప్పుడన్నా నేనే గట్టిగా మాట్లాడితే బాలరెడ్డి అట్లా మాట్లాడవద్దని నన్నే మందలిస్తాడు ఎమ్మెల్యే.
సరే సరే.
మా ఎమ్మెల్యే అట్లా ఎప్పటికప్పుడు ఏడు సూటిగా కార్యకర్తలతో నడిపిస్తున్నాం. మీలాగా రౌడీజం చేసి నీ ఎంటున్న వాళ్ళు ఏ స్థాయికి ఉండి ఈ రోజు కాలంలో తిరుగుతున్నా తెలుసుకో. మేము ఏ స్థాయిలో ఉన్నాం అదే స్థాయిలో ఉన్నాం. ఎందుకంటే దౌర్జన్యాలు చేసుకుంటాం, వేరే వాళ్ళ ఆస్తులు చూసుకుంటలే. ఏదన్నా ఫ్రాడ్ జరిగిందంటే మీ పీరియడ్లో జరిగింది. ఎందుకు అట్లా మాట్లాడుతున్నాం మేము, ఎందుకు టెన్షన్ పడుతున్నాం? నీ టెన్షన్ తగ్గ తగ్గ చేసుకో, ఎందుకు టెన్షన్ పడకు. రేపు ఇక్కడనే లోకల్ బాడీ ఎలక్షన్లో అత్యధికంగా సర్పంచులు అంటే కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఏమంటారు ఏకగ్రీవంగా అయినాయి. ప్రతి ఊళ్ళో పోయి మీరే తెలుసుకోండి, ఎవరినన్నా మేము దౌర్జన్యం చేసినామా? ఎవరిని చేయలేదు. వాళ్ళే గెలుస్తుండ్రు, ఈడికి వస్తున్నారు పార్టీ ఆఫీస్కు. మేము పోయి మా కార్యకర్త దగ్గర దొరికొస్తాయి, మా వేరే లీడర్ దొరికొస్తాయి. వాళ్ళు వస్తున్నారన్నా మాకు డెవలప్మెంట్ కావాలి, ఏకగ్రీవం చేసుకొస్తే మీరు సొంత నీళ్ళ దగ్గర ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఊరికి పది పది లక్షలు పెడతామంటున్నారు. మేము ఊళ్ళో కూర్చొని మాట్లాడుకొని వస్తున్నామన్నా మేము ఏకగ్రీవం చేస్తున్నాము, మా ఊరు డెవలప్ కావాలి, ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం కాలేదని చెప్పిండు. అట్లా వస్తున్నారు కానీ మేము దౌర్జన్యం ఎవరు చేస్తలే. ఇంకోటి చెప్తున్నా, నువ్వు నాలుగు తారీఖు అయ్యప్ప స్వామి భక్తుడు, అయ్యప్ప స్వామి గుట్టేసి చెప్పు, మేము ఎవరినైనా దౌర్జన్యం చేస్తున్నామా, గుండాయిజం చేస్తున్నామా, మీరు చేసిండ్రని చెప్పి మిమ్మల్ని ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్న తాండూరా ఎవరంటే మన సేట్ అంతా సంతోషంగా, అబ్బా ఇప్పుడు మా ప్రాపర్టీస్ మాకు ఉంటాయిరా నాయన, ఇంతకుముందు ఏమవుతుండే ఏం లేదో తెలియదు అనేట పొజిషన్ ఉన్నారు. మనోహర్ రెడ్డి అంటే ఇక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సీఎం పదేళ్ళు ఉంటాడు, మనోహర్ రెడ్డి గారు అట్లే ఉంటాడు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి ఈ డెవలప్మెంట్ అనేది ఇంకొక ఆరు నెలల్లో కూడా అన్ని గిట వర్కాడాలు అయిపోయినాయి, టెండర్లు అయిపోయినాయి, ప్రతి రోడ్ అయిపోతుంది. మీరు చేయలే, నీ కళ్ళకు కనొస్తలే. మహేందర్ రెడ్డి చెప్పిపోయిండు బైపాస్ చేసినట్టు, మీరు వస్తే తెలంగాణ ప్రభుత్వంలో బైపాస్ అని రెండు రెండు శిలా పలకలు వేసింది. మొన్న మా ఎమ్మెల్యే గారు మళ్ళీ ఇరవై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేసిండు. పద్నాలుగు మంది చెంగోళ్ళకు పైసలు పడినాయి రైతులకు, ఈ తండాలు ఐదు మంది పడినాయి. ఇక్కడ ప్లాట్లు ఉన్న వాళ్ళకి అందరికీ వాళ్ళే, కోకటి రోడ్కి వెళ్ళి హైదరాబాద్ రోడ్కి వెళ్ళి కొడంగల్ రోడ్డు వరకు. మీరు ఏడు డెవలప్ చేసిండ్రు? బైపాస్ బైపాస్ ఊరికే చెప్పడం కాదు, చేయండి, చేసి చూపేయండి. లేదు మాకు టైం ఇవ్వండి, మేము చేసి చూపిస్తాం. ఇంతటితో ముగిస్తున్నాం. టైం.
ఆయనే అంటున్నారు ఇంకా రాజకీయ రంగు లేకుండా ఉంటది అని చెప్పేసి. ఆయన్నే కండువ కప్పుకుని కూర్చొని రాజకీయ రంగు లేదు అనుకుంటేనే ఒక విధంగా రాజకీయ రంగు పూలవడానికి ప్రయత్నం జరుగుతున్నట్లుగా ప్రెస్ మీట్ కనిపిస్తున్నారు. ఎందుకనగా పెద్దలు రవిగౌడ అన్న గారు చెప్పినట్లు, బాలరెడ్డి అన్న గారు చెప్పినట్లు యునానిమస్ జరిగేది గ్రామాల్లో నిర్ణయిస్తారు. వచ్చి క్యాంప్ ఇరవై గ్రామాలు యునానిమస్, పెద్ద యా అన్నిటికంటే ఎక్కువ యాలాల మండలంలో, తాండూరు మండలంలో నాలుగు, యాలాల మండలంలో పది, బషీరాబాద్ మండలంలో నాలుగు, ఇంకా పెద్దముల్ మండలంలో ఇంకో నాలుగు ఐదు. అంటే ఈ రోజు వరకే ఈ రోజు వరకే రెండో అప్లికేషన్ లేకుండా ఇరవై ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు యునానిమస్ అవుతున్నాయి. అవన్నీ బెదిరింపులతోనే అయినాయని మీరు అంటున్నారా? అంటే మరి ఏ గ్రామంలో కూడా ఏ వ్యక్తి కూడా వచ్చి మీడియా ముందరకు వచ్చి చెప్పలేకపోయాడు. మరి మీరు అంత గొప్ప హోదాలో ఉండి, మాజీ ఎమ్మెల్యే గారుగా ఉండి ఈ లోకల్ బాడీస్ మీరు అన్న దాని ప్రకారం పార్టీలకు అతీతంగా జరుగుతాయనే దాన్ని కాకుండా మీరే ఈ విధంగా అనడము ఇది సమంజసం కాదు. ముఖ్యంగా మీరు అది మీరు సగమే చెప్పారు, మరి ఏం చెప్పాలనుకున్నారు? నేను యాక్చువల్గా నేను మాట్లాడను, పెద్దలే మాట్లాడుతుంది. నా గ్రామ విషయం నేను కరెంట్ కోర్టు వాస్తవం. కరెంట్ కోర్టులో జరిగింది అన్నారు, కరెంట్ కోర్టులో జరిగిందని ఆయనకే ఉంది. మీరు లేక మీరో లేకుంటే మీ నాయకులు ఎవరైనా దాని గురించి వివరిస్తే నేను దానికి సరైన జవాబు ఇస్తాను. కరెంట్ కోర్టు జరిగింది నేను చెప్తాను ఎమ్మెల్యే గారు కలిసిన తర్వాత, మన మనోహర్ రెడ్డి గారు కలిసిన తర్వాత కరెంట్ కోర్టులో నాలుగు వందల రేషన్ కార్డులు కొత్త వచ్చినాయి. మనోహర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కరెంట్ కోర్టులో నూట నాలుగు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయితే ఎనభై ఐదు కంప్లీట్ వచ్చినాయి. నిన్న మన గౌరవ రవి గౌరవ అన్న గారు చెప్పినట్లు గృహప్రవేశం కూడా జరిగింది. ఒకవేళ ఎలక్షన్ కోడ్ లేకుంటే తాండూరులో గ్రామంలో కరెంట్ కోర్టులో నిన్న పండగ వాతావరణం ఉంటుండే. అంటే మీకు ఇవి మీకు నచ్చుతలేవా, లేకుంటే మరి మీ మీ కార్యకర్తలు మీకు మిస్గైడ్ చేస్తున్నారా అర్థమైతలేదు. కరెంట్ కోడ్లో జరిగింది ఏమిటి అంటే ఇంత అభివృద్ధి రెండు సంవత్సరాల్లో మీరు నాలుగు వందల రేషన్ కార్డు, ఉన్న తొంభై శాతం మందికి ఫ్రీ కరెంటు, కరెంట్ కోర్టు నుంచి తాండూరుకు వచ్చే మహిళలకు విద్యార్థులకు అందరికీ ఉచిత బస్సులు, గ్యాస్ ఫ్రీ, ఇవన్నీ చేసినవి మీకు తెలుస్తలేవు.
హలో. ఆ, చెప్పండి.
ఆరు గ్యారెంటీలు మీకు కనిపిస్తలేవు, లేక మీ కార్యకర్తలకు వస్తలేవు.
బాగానే.
మరి వస్తే ఒక పది మందికి ఇవ్వండి, నేను చేపించి పెడతాను.
లేదు లేదు, అసలు బిజీ అయింది మా ఊరు.
దాంతో పాటుగా మీరు ఈ ఇనానిమస్ విషయానికి అంటున్నారు. మీరు గతంలో అభివృద్ధి చేసింటే అరవై సంవత్సరాల నుంచి ఉన్న కరణ్ కోర్టు వెంకటూరు బ్రిడ్జ్ మూడు మూడు రోజులు ట్రాఫిక్ జామ్ అవుతుండే.
ఇక ఆరు అయింది. అయింది. ఏమో కూర్చున్నాం ఇప్పుడైతే.
మరి ఏ రోజు ఏంటో మేము చెప్పిన ఆరు నెలల లోపలనే అన్నగారు ఇనిషియేట్ చేసి దానికి డెబ్బై ఎనభై కోట్లు శాంక్షన్, మూడు కోట్ల శాంక్షన్ తోని ముగింపు దశలో ఉంది.
బాగానే. వస్తలేదు రాని.
అంటే టోటల్ రోడ్డు గురించి చెప్తున్నాను నేను, రింగ్ రోడ్ గురించి ముగింపు దశలో ఉంది.
అవునవును.
అంటే మీరు అది కరెంట్ కోడ్ విషయం అది మీకు నచ్చుతలేదా? ఇవన్నీ డెవలప్మెంట్ అయినాక ఈ రోజు డేట్లో కరణ్కోట్ గ్రామంలో మేజర్ గ్రామ పంచాయతీ పది పదిహేను వేల జనాభా ఉంది.
మీటింగ్.
దాని కరణ్కోట్ గ్రామంలో మొన్న మీ మీడియా మిత్రులు చెప్పారు, నానా గ్రామం మినీ భారతదేశం ఉంటుంది నా ఊరు. ఏడెనిమిది వందల మంది, వెయ్యి వందల వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఓటర్లు ఇతర రాష్ట్రాల వారు ఉంటారు. మరి అట్లాంటి విలేజ్ లో యునానిమస్ మేము పన్నెండు వార్డులు చేసుకోవడం జరిగింది. ఇంకో రెండు వార్డులు రేపటి లోపల అవుతున్నాయి. మీ ముఖ్య నాయకులు తప్పుకున్న కారణాలు మీరు పెట్టాలి కానీ మా మీద పెట్టడంలో అర్థం లేదు. మీరు గతంలో మేజర్ గ్రామ పంచాయతీలో మీకు సర్పంచ్ ఉన్న అభ్యర్థులు తప్పుకున్నది మీ కార్యకర్తలకు అడగండి. మరి మీరు మొత్తం ఏంటంటే నేను క్లియర్గా చెప్తుంటే మీకు మేము లేకపోతే మా అమ్మాయిని చెప్పేది ఉంటుంది. గతంలో మా అమ్మాయిని ఎట్లాగో దాడులు జరిగినాయి, కేసులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, మేము అనుభవిస్తున్నాం దొంగ కేసులు. మరి ఇంకా మీకేమన్నా చేసేది ఉంటే కానీ ఉంటుండొచ్చు, దాన్ని ఎదుర్కొంటాం, దానికి ఏం భయపడేది లేదు.
మరి అవన్నీ ఓర్వలేకపోతున్నారా, లేకపోతే వంద ఇల్లు వచ్చింది ఓర్వలేకపోతున్నారా, నాలుగు వందల రేషన్ కార్డు ఇచ్చింది ఓర్వలేకపోతున్నారా? ఏంది కరెంట్ కోటు అన్నారు, ఆయనకి అయిపోయింది. నేను దయచేసి మీరైతే నేను అడగలేను, మీ కార్యకర్తలు ఎవరైనా కరెంట్ కోటు అన్న దాన్ని కొనసాగించాలి. మీ మీడియాలో మాట్లాడింది అది యునానిమస్ వార్డు మెంబర్ల గురించి మేజర్ గ్రామ పంచాయతీలో అయ్యింది అంటే అది మా తప్పు కాదు. మమ్మల్ని మా నాయకుని యొక్క పనితనము, మా యొక్క యువ నాయకుల యొక్క శ్రమ చూసి గ్రామంలో మీకు వార్డు మెంబర్లు దొరకని పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఉన్నందుకే మీకు వార్డు మెంబర్లు యునానిమస్ గా కావడం జరిగింది. అవుట్ ఆఫ్ ఫోర్టీన్ మీ తప్పులు ఏమున్నాయో మీరు పెట్టుకోవాలి, మీ కార్యకర్తలు పెట్టుకోవాలి, అంతేగాని ఇతరుల పైన అబండాలు వేయొద్దని నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మీ అభివృద్ధి గురించి అన్న వాళ్ళు వివరించారు, దాంట్లో కొన్ని నేను చెప్తాను, ఎందుకంటే నాకు వివరించి చెప్పడం అలవాటు రాసుకొని. తాండూరు వికారాబాద్ నేను కూడా బండిలో పోతే నేను అవాయిడ్ చేసి పోతే కోట్పల్లికి పోవాలి, లేకుంటే కోడంగల్ పోతుంటే మేము ఇట్లా బొమ్మరాజ్పేటకి. మరి ఈరోజు స్టేట్లో నడవండి, బండ కూర్చొని నిద్రపోతే వికారాబాద్ నిద్ర మన కూడా వరకు రాకుండే ఈడ మనం మంబపూర్ లోపల నిద్రపోతాం మేము మా బండిలో. చూడండి మరి మీరు రోడ్డు పరిస్థితి చూడండి. మరి అదేవిధంగా గౌతపూర్ కరణ్కోట్ రోడ్డు, యువత గురించి advance automated skill development centre చూడండి, జాబ్ మేళా చూడండి. ఇంత మంచి నాయకుని పట్టుకొని మీరు నాన్ లోకల్ మీరు బెదిరిస్తున్నారు అనే ధోరణి చాలా తప్పు. ఇది తాండూరు ప్రజలు హర్షించరు. వీలైతే వచ్చే మూడు సంవత్సరాలు మీరు సహకరించండి. సహకరించి తాండూరు అభివృద్ధిలో మీరు మీ కార్యకర్తలు మీకున్న మీకున్న వాళ్ళు తోడ్పడండి. ఈ సభాముఖంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్ తాండూరు చరిత్రలో ఒక హిస్టరీగా మిగిలిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుకే ఇరవై ఐదు యునానిమస్ అయినాయి. రేపు లాస్ట్ డేట్ లోపల వాళ్ళ వాళ్ళు వాలంటీర్గా ఇంకో పది పదిహేను అంటే సుమారు నలభై గ్రామ పంచాయతీలు యునానిమస్ అవుతున్నాయని మాకు సమాచారం ఉంది. దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆపలేరు. ఎందుకంటే మీరు చేసింది శూన్యం అన్నట్ల వాళ్ళ వాళ్ళు వస్తున్నారు, అవి అవుతాయి. ఏమన్నా తప్పుగా మాట్లాడి క్షమించాలి. ఈ ఇట్లాంటి అబద్ధాలు మానుకోవాలని మనం చేస్తున్నాం.